కుత్బుల్లాపూర్ మండలం జగద్గిరిగుట్ట చౌరస్తాలో గంజాయి వ్యతిరేకంగా మానవహారం అవగాహన కార్యక్రమం నిర్వహించారు. సమాజంలో పెరుగుతున్న మత్తు పదార్థాల వినియోగాన్ని అరికట్టేందుకు ప్రజల్లో చైతన్యం పెంచడం ఈ కార్యక్రమం లక్ష్యమని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక పాఠశాలలకు చెందిన వందలాది మంది విద్యార్థులు పాల్గొని గంజాయి వ్యతిరేక నినాదాలు చేశారు. మత్తు పదార్థాల వినియోగం శారీరకంగా, మానసికంగా కలిగించే నష్టాలను నిపుణులు విద్యార్థులకు వివరించారు. సిపిఐ మేడ్చల్ జిల్లా కార్యదర్శి ఉమామహేష్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు.
జీవితాన్ని ఎంచుకోవాలిరా, మత్తు మందుకు బానిసగా కురా, మంచి జీవితాన్ని ఎంచుకోవాలిరా. కాటికి నువ్వు దగ్గరగా కురా, కన్నోళ్ళకు దూరముగా కురా. ముక్కు పచ్చలారని పిల్లలు ఉచ్చులో పడుతుండ్రు, మైకం మత్తులో మునిగి.
నా పేరు వైష్ణవి, నేను టెన్త్ క్లాస్. నేను అశోక్ మెమోరియల్ చెనక్కి హై స్కూల్ నుంచి వచ్చాను. మనిషి డ్రగ్స్ తీసుకోవడం వల్ల తన ఆలోచనలను, తన జ్ఞాపక శక్తిని అన్ని మర్చిపోతాడు. ఒక మనిషి డ్రగ్స్ తీసుకో తీసుకోవడం వలన తను ఏం చేస్తున్నాడో సమాజానికి కూడా తెలియకుండా పోతుంది. వాళ్ళ పేరెంట్స్ కూడా కొంచెం తనపై నమ్మకం పెట్టి వాళ్ళని బయటికి తీసుకురావడానికి ట్రై చేసినా వాళ్ళు కొంచెం బాగుపడతారు. మనిషి డ్రగ్స్ తీసుకోవడం వల్ల తన శరీరంలో ఉన్న అన్ని అవయవాలు ఖరాబ్ అయిపోతాయి. మనిషి డ్రగ్స్ తీసుకోవడం వల్ల మన సమాజానికి మనిషి మంచి జరిగేది ఏది లేదు. మనిషి అందుబాటులో ఉండొద్దు. డ్రగ్స్ తీసుకోకపోవడం వల్ల సమాజానికి, రాష్ట్రానికి ఎన్నో జీవులకు మంచి చేసినట్లు చెప్పవచ్చు మనం. మనిషి తన ఆలోచనలను మంచిగా చూసుకుంటే తన సమాజం కోసం ఎంతో చేయొచ్చు. అదే డ్రగ్స్ తీసుకొని తనను తను పాడు చేసుకొని సమాజాన్ని కూడా పాడు చేస్తాడు.
ఈ రోజు మనం ఇంత యాంటీ డ్రగ్స్ ప్రోగ్రామ్ చేయడం అనేది నిజంగా ప్రశంసనీయం. ఎంత హ్యాపీగా ఉందంటే ఇలాంటి ఒక మంచి కార్యక్రమంతో ఇంతమంది ముందుకు రావడం, అందులో స్వచ్ఛందంగా మహిళలు, స్కూల్ పిల్లలు, అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీల వారు పాల్గొనడం కూడా ఎంత అభినందనీయం అంటే ప్రతిదానికి కొట్టుకునే వారందరూ ఒక దగ్గరకు వచ్చి మనం మన జగద్గిరిగుట్టను సేవ్ చేసుకుందామని చెప్పి ఇంత మంచి ప్రోగ్రామ్ తయారు చేశారు.